మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. కళాభినేత్రి వాణిశ్రీ ఆగస్టు 3, 1948వ సంవత్సరంలో జన్మించారు. వాణిశ్రీ గారి బెస్ట్ పీరియడ్ 1967లో వచ్చినటువంటి మరపురాని కథ నుంచి 1979 వరకు. ఆ తర్వాత కొంతకాలం ఆవిడ గ్యాప్ ఇచ్చారు. మళ్ళీ 89 నుంచి 2004 వరకు తల్లి పాత్రలు, అత్త పాత్రలు నటించారు. ఇది ఆవిడ కెరీర్ నేపథ్యం అనుకుంటే, ఎందుకు వాణిశ్రీ గారి గురించి అంత స్పెషల్గా మనం చెప్పుకోవాలంటే, తెలుగు సినిమా రంగంలో గొప్ప నటిగా మనం అందరం సావిత్రిని భావిస్తాం కదా. సావిత్రి గారు చాలా గొప్ప నటిని భావిస్తాం. ఆ తర్వాత ఆ స్థానం భర్తీ చేసింది, ఆ స్థానానికి అర్హురాలైన వారు వాణిశ్రీ గారే కదా. వాణిశ్రీ గారు ఆవిడకేం నేపథ్యం లేదు, సినిమా నేపథ్యం లేదు. ఆవిడ కష్టపడి టాలెంట్ని నమ్ముకుని చెలికత్తి పాత్రలు, ఒక కమెడియన్ జోడీగా నడిచిన పాత్రలు చేస్తూ సైడ్ హీరోయిన్, చెల్లెలు, తర్వాత హీరోయిన్, నవలా నాయిక, ఇట్లా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. వాణిశ్రీ గారిది నెల్లూరు అని చాలామంది తెలుసు. నెల్లూరులో ఆవిడ కొంతకాలం చదువుకున్న తర్వాత కుటుంబ అవసరాల రీత్యా మద్రాసు వచ్చారు ఆవిడ. మద్రాసులో ఆంధ్ర మహిళా సభలో చేరి కొంతకాలం చదివి, అక్కడ చదువు ఆపాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆవిడ వీణ నేర్చుకోవడం మొదలుపెట్టారు. ఆవిడ వీణ నేర్చుకున్నప్పుడు ఆ మాస్టర్ చెప్పారు, అమ్మ నీకు మంచి అభినయం ఉంది, నువ్వు డ్యాన్స్ నేర్చుకుంటే బాగుంటుందంటే టిఆర్ మాలవ్య గారి దగ్గర కొంతకాలం నేర్చుకుని తర్వాత వెంపటి చినసత్యం గారి దగ్గర నృత్యం నేర్చుకున్నారు. ఇంతకీ వాణిశ్రీ గారికి అసలు పేరు తెలుసా మీకు? ఆవిడ అసలు పేరు రత్నకుమారి. ఆవిడ మరి వాణిశ్రీ ఎలా అయ్యారు? ఒకసారి ఆవిడ నాది ఆడజన్మే సినిమా తీస్తున్నప్పుడు ఎస్వి రంగారావు గారిని కలిశారు. మీ సినిమాలో నాకు అవకాశం ఇవ్వండి అని. ఎస్వి రంగారావు గారు, అమ్మ నీ పేరు రత్నకుమారి కాదు, ఆయన బ్యానర్ మీరు గమనిస్తే శ్రీవాణి ప్రొడక్షన్స్ అని ఉంటుంది, నీ పేరు వాణిశ్రీ అని చెప్పి ఆయన స్థిరపరిచారు. అలా ఆవిడ రత్నకుమారి నుంచి వాణిశ్రీగా మారటానికి, వాణిశ్రీ పేరు తీసుకోవడానికి ఎస్వి రంగారావు గారు ఆవిడకి ఆ పేరు పెట్టడం కారణం. సరే, నాది ఆడజన్మలో ఆవిడ వేషం దొరకలేదు, అది వేరే విషయం. తర్వాత మళ్ళీ ఆవిడ ఎస్వి రంగారావు గారి డైరెక్షన్లోనే, నిర్మాణంలోనే సుఖదుఖాల్లో చిన్న పాత్ర చేశారు. ఇది మల్లెల వేలయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి కోయిల ముందే కూసింది అనేటువంటి పాట గుర్తుంది కదా, కృష్ణశాస్త్రి గారి పాట అద్భుతంగా ఉంటుంది. ఆ పాట ఆవిడ మీదే చిత్రీకరించారు.
ఇంకో విషయం, ఆవిడ సినిమా రంగంలో రావడానికి ఆవిడ భీష్మ సినిమా 62లో వచ్చింది కదా, ఆ సినిమాలో ఒక చిన్న పాత్ర వేశారు వాణిశ్రీ గారు. కానీ ఎడిటింగ్లో ఆ పాత్ర ఎగిరిపోయింది. అదే సమయంలో డాక్టర్ నా వాణిశ్రీ గారికి ఇంకో పక్కన నాటకానుభవం కూడా ఉండేది. నాటకానుభవం ఉండేది ఆవిడకి. ఈ సంగీతం, నృత్యం, ఈ డ్యాన్సర్గా ఈ అనుభవం కూడా ఉండటంతో చిల్లర కొట్టు చిట్టెమ్మ అలాగే రక్త కన్నీరు నాటకాల్లో ఆవిడ వేస్తూ ఉండేవాడు. చిల్లర కొట్టు చిట్టెమ్మ నాటకంలో చిట్టెమ్మ పాత్ర వేస్తుంటే కన్నడ దర్శకుడు హుననూరు కృష్ణమూర్తి అని ఆయన వాణిశ్రీ పెర్ఫార్మెన్స్ నచ్చి ఆయన తీసిన వీర సంకల్ప అనేటువంటి కన్నడ చిత్రంలో హీరోయిన్ పాత్రను ఇచ్చారు. అలా మొదటిసారి హీరోయిన్గా ఆవిడ కనిపించింది తెలుగు చిత్రం కాదు, కన్నడ చిత్రం. నిజానికి ఆవిడ తెలుగు కన్నా కన్నడ, తమిళ చిత్రాల్లో పెద్ద పాత్రలే వేస్తుండేవాడు. ఈ వీర సంకల్ప సినిమా రషెస్ని లేదంటే ఆ సినిమాను గోల్డెన్ స్టూడియో, ఆ గోల్డెన్ స్టూడియోలో చిన్న సినిమాలు తీసేవాళ్ళు. అక్కడ విఠలాచార్య గారు ఆ రషెస్ చూశారు. వీర సంకల్ప రషెస్ చూసి ఈ అమ్మాయి ఎవరు బాగా చేస్తుందని ఎంక్వైరీ చేసి ఆమె పిలిచి నా సినిమాలో చేస్తామమ్మా, తెలుగు అమ్మాయి కదా అని చెప్పి నవగ్రహ పూజ మహిమలో ఒక చిన్న రోల్ ఇచ్చారు. తర్వాత ఆయన దర్శకత్వం వహించినటువంటి భావనారాయణ గారి చిత్రం బంగారు తిమ్మరాజు చిత్రంలో కొంచెం పెద్ద పాత్ర ఇచ్చారు. దాంట్లో మొదటిసారి వాణిశ్రీ ఆవిడ సంభాషణలు పలికినటువంటి చిత్రం బంగారు తిమ్మరాజు. నిజానికి ఆవిడ వాణిశ్రీ అంటారు, నాకు విఠలాచార్య గారి ఒక సజెషన్ చాలా పనికొచ్చిందని చెప్పి అంటారు. ఆయన చెప్పారట, మరి ఏది చేసినా కష్టపడే తత్వంతో ఉండు నువ్వు ఒకటి, రెండు నువ్వు తెలుగు బాగా మాట్లాడుతున్నావు, కన్నడ బాగా మాట్లాడుతున్నావు, తమిళం బాగా మాట్లాడుతున్నావు, ఈ మూడు భాషల్ని బాగా ఇంప్రూవ్ చేసుకో. ఎవరు వస్తే వాళ్ళతోటి ఆ భాషలో క్షుణ్ణంగా మాట్లాడటం నేర్చుకో. నువ్వు తెలుగు అమ్మాయి కాబట్టి ముందు తెలుగు పేపర్లు బాగా చదివి నీ తెలుగు ఫస్ట్ బాగా ఇంప్రూవ్ చేసుకొని చెప్పారట. అలా తెలుగు డిక్షన్ని నేను చాలా పెంచుకున్నానంటారు. ఆ తర్వాత కంచుకోటలో మీకు చిన్న పాత్ర కనిపిస్తారు. రామానాయుడు గారు శ్రీకృష్ణ తులాభారం తీసినప్పుడు దాంట్లో ఆవిడ దాసి పాత్ర వేస్తారు. ఎంత అంటే ఆవిడ ఎదిగిన క్రమం చూస్తే శ్రీకృష్ణ తులాభారంలో దాసి పాత్ర వేసినటువంటి వాణిశ్రీ గారు మళ్ళీ 72, 73లో ప్రేమ్ నగర్ చిత్రంలో హీరోయిన్గా నటించారు. అక్కినేనితో పోటీ పడి మరి నటించారు. దేవదాసులో అక్కినేని సావిత్రి కాంబినేషన్లో అక్కినేని వాణిశ్రీ కాంబినేషన్ అంత పేరు వచ్చినటువంటి సినిమా ప్రేమ్ నగర్. అక్కినేనితో దాదాపు ఆవిడ 22 చిత్రాలు చేశారు. అలాగే ఉమ్మడి కుటుంబం సినిమా తీస్తున్నప్పుడు ఎన్టీ రామారావు గారు ఆవిడికి సతీ సావిత్రి ఒక అంతర్నాటకం ఉంది ఆ సినిమాలో, దాంట్లో సావిత్రి గారు నటిస్తారు. మళ్ళీ చిత్రం చూడండి, లవకుశ తీసిన శంకర్ రెడ్డి గారే మళ్ళీ సతీ సావిత్రి సినిమా తీస్తే ఆ ఎన్టీఆర్ను వాణిశ్రీ జంటగా ఆ సినిమా తీశారు. అలాగే మరపురాని కథ ఆవిడకి ఒక టర్నింగ్ పాయింట్. 1967లో వచ్చింది, డూండి గారు నిర్మించారు. ఆ సినిమా తీసినప్పుడు ఒరిజినల్గా అనుకుంది ఎన్టీఆర్ సావిత్రి. అప్పుడు సావిత్రి గారు ప్రెగ్నెంట్గా ఉండటం, బడ్జెట్ చాలా పెరిగిపోతూ ఉండటం, ఇవన్నీ చూసి డూండి గారు ఆ పాత్రని బాలచంద్ర గారి సినిమా రీమేక్ చేశారు. ఆ పాత్రని వాణిశ్రీకి ఇచ్చారు, చంద్రమోహన్, వీళ్ళిద్దరు జంటగా నటించారు. వాణిశ్రీ గారు ఒక ఇంటర్వ్యూ చెప్తారు, మీరు అంత అద్భుతంగా నటించారంటే నేను చేసింది ఏం లేదండి, సావిత్రి గారిని అనుకరించాను, ఆవిడ ఎలా చేశారో నేను అలాగే చేశాను అంటారు. అలాగే ఆవిడ చిన్న పాత్ర అయినా నటించడానికి కారణం ఒకటి చెప్తారు, పాత్ర ఏదైనా సరే మనం బాగా నటిస్తే ఒక మనకంటూ ఒక పేరు వస్తుంది. అలాగే సావిత్రి, ఎస్వి రంగారావు లాంటి పెద్ద పెద్ద వాళ్ళు నటించినప్పుడు వాళ్ళతో మనం చిన్న పాత్రలు నటించిన వాళ్ళు ఎలా నటిస్తారో, ముఖ్యంగా సావిత్రి గారితో నటించడం నాకు చాలా ఇష్టం. ఆవిడ నుంచి ఆవిడ చిన్న పాత్ర అయినా నేను నేర్చుకునే అవకాశం ఉంటుందని భావించేదాన్ని అని చెప్పి అంటారు. అలా అదే టైంలో బంగారు పంజరం సినిమా తీస్తున్నారు బిఎన్ రెడ్డి గారు. బిఎన్ రెడ్డి గారు దాదాపు ఆవిడ కమిట్ అయ్యి హీరోయిన్గా 3 ఏళ్ళు పట్టింది ఆ సినిమా రావటానికి. ఈ 3 ఏళ్ళు ఆవిడ చిన్న చిన్న పాత్రలు వేస్తుంటే ఆయన విసుక్కునేవాళ్ళు, ఏంటమ్మా నీకు హీరోయిన్ ఇచ్చాము, నువ్వేమో ఆ చిన్న చిన్న పాత్రలు వేస్తావేమిటి అని చెప్పి. సో అది అలాగే చక్రపాణి గారు కూడా ఆ మాట అన్నట్ట, నువ్వు హీరోయిన్గా వేస్తూ చిన్న చిన్న పాత్రలు ఎందుకు వేస్తావమ్మా అని చెప్పారు. బాలశ్రీ గారు ఏమంటారు, నాకు అవకాశం వచ్చిన పాత్రలల్లా పోషించాలి అదే అని చెప్పి అనేవాళ్ళు. ఆ టర్నింగ్ పాయింట్ మళ్ళీ 1967లో మరపురాని కథ వచ్చినా ఆత్మీయుల సినిమా అప్పుడు మధుసూదన్ రావు గారు అడిగారు, హీరోయిన్ వేషం కావాలా చెల్లెలి వేషం కావాలా? హీరోయిన్ వేషం చిన్నది, చెల్లెలి వేషం పెద్దది అని. కానీ హీరోయిన్ వేషం వేస్తే ఒక ప్రాధాన్యత తర్వాత వస్తుందని చెప్పి గమనించి ఆవిడ హీరోయిన్ పాత్ర వేశారు. అది ఆవిడకి కెరీర్ ఇంకో స్టెప్ ఎక్కించింది. నిండు హృదయాల సినిమా వచ్చినప్పుడు కూడా మొదట అనుకున్న హీరోయిన్ ఎవరో ఉన్నారు. అయితే ఆ హీరోయిన్ కొన్ని కారణాల వల్ల తప్పుకుంటే ఆ పాత్ర వాణిశ్రీ గారికి దక్కింది. వాణిశ్రీ గారు అనేవాళ్ళు అప్పట్లో ఓ చిన్న ఒక కామెడీ హీరోయిన్గా లేకపోతే కామెడీ సైడ్ హీరోయిన్, కామెడీ జంటగా నటించేటువంటి ఒక చిన్న పాత్ర చేసేటువంటి నటికి ఆయన అవకాశం ఇచ్చారు. ఎన్టీఆర్ ఆ రోజుల్లో ఆ రోజున అవకాశం ఇవ్వకపోతే నాకు మంచి పేరు వచ్చేది కాదని చెప్పి అంటారు. అక్కడి నుంచి ఆవిడ అలా అలా స్టెప్ బై స్టెప్ నవలా చిత్రాల్లో ముఖ్యంగా మనం చూస్తే జీవన్ తరంగాలు కానీ, తర్వాత వచ్చిన ప్రేమ్ నగర్ కానీ, ఇంకా సెక్రటరీ కానీ, చక్రవాకం కానీ, ఇలా అనేకం ఉన్నాయి కదా, విచిత్ర బంధం కానీ. ఈ నవలా చిత్రాల నాయికగా ఆవిడ చాలా పేరు వచ్చింది. నిజానికి నవలా చిత్రాల నాయకుల కన్నా కూడా నవలా చిత్రాల నాయికగా ఈవిడికి ఎక్కువ పేరు వచ్చింది. ముఖ్యంగా ఆవిడకి ప్రేమ్ నగర్లోని ఆ లత పాత్ర చాలా ఇష్టం. ఆ పాత్రలో ఒక సంస్కారవాదం చూశాను నేను. చెడిపోయిన వాళ్ళని ఒక బాగు చేయాలనే తపన ఆ పాత్రలో నాకు కనిపిస్తుంది. అందుకని ఆ పాత్ర నాకు చాలా ఇష్టం అని చెప్పి అంటారు. అలాగే ఆవిడ కృష్ణ గారితో చాలా సినిమాలు నటించారు. బాపు గారు తీసినటువంటి రెండు సినిమాలు, అటు భక్త కన్నప్పలో నటించారు. తర్వాత గోరంత దీపం, గోరంత దీపంలో మీరు చూడండి, ఆవిడ ఎక్కడ మేకప్ ఉండదు. మేకప్ లేకుండా ఆవిడ నటించిన మరో చిత్రం ఉంది, శ్యామ్ బెనగల్ అనుగ్రహం చిత్రంలో కూడా నటించారు. అంటే ఆవిడ మాట చెప్తారు, నిజానికి నేనేం అందగత్తెని కాదు, నేను అందుకని చెప్పి నేను మేకప్కి చాలా ఎక్కువ సమయం తీసుకునేదాన్ని. దానివల్ల అందరికన్నా ముందర వచ్చి నేను నాకు కావాల్సిన విధంగా, అలాగే ఆవిడ హెయిర్ స్టైల్ ఆవిడ డిజైన్ చేసుకోవటం, ఆవిడ కట్టుకునే చీరలు, అప్పట్లో ప్రేమ్ నగర్లో ఆవిడ చీరలు కానీ, ఆవిడ హెయిర్ స్టైలింగ్ కానీ, ఆవిడ బ్లౌజెస్ కానీ, ఇవన్నీ ఆవిడకు ఒక కొత్త పేరును తీసుకొచ్చాయి. దసరా బుల్లోడు సమయంలో ఏఎన్ఆర్కి 25,000 ఇచ్చారట. అప్పుడు హీరోయిన్గా ఈవిడ నటించాలి, వాణిశ్రీ గారు. వాణిశ్రీ గారు నటించాలంటే ఆవిడ డేట్స్ లేవు. ఏఎన్ఆర్కి 25,000 ఇస్తే ఈవిడ 50,000 ఇచ్చి మొత్తానికి ఆవిడ డేట్స్ తీసుకుని నటింపజేశారు. అంటే హీరో కన్నా డబుల్ తీసుకుంది ఆవిడ రెమ్యూనరేషన్. అదేవిధంగా అప్పట్లో ఆవిడ అంటే అంటారు, నిజమో కాదో తెలియదు కానీ ఆవిడ ఒక మాట అన్నారు, నేను సెట్లకు వచ్చిన తర్వాత షాట్ రావడానికి చాలా టైం తీసుకుంటానని చాలామంది అసహనం వ్యక్తం చేసేవారు, ఒక పెద్ద హీరో కూడా అని చెప్పి అన్నారు ఆవిడ. కానీ అక్కినేని ఎన్టీఆర్లు కూడా ఈవిడ కోసం వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు అని చెప్పి ఒక టాక్ ఎలాగో ఉంది. అలాగే ఆవిడ నటించినటువంటి సినిమాల్లో కృష్ణ గారితో ఇల్లు ఇల్లాలు చాలా పెద్ద హిట్. ఇప్పుడు అనిపిస్తుంది మీనా సినిమాలో కనుక విజయనిర్మల గారు డైరెక్షన్ బాగా చేశారు, కానీ ఆ సినిమా హీరోయిన్గా వాణిశ్రీ గారు చేస్తే ఇంకా బాగుండేదేమో అనిపిస్తుంది. కె విశ్వనాథ్ గారి చిత్రాల్లో ఆవిడ చెల్లెలు కాపురం నటించారు, చిన్ననాటి స్నేహితులు, అలాగే జీవన జ్యోతి. ముఖ్యంగా జీవన జ్యోతి చిత్రంలో ఒక చిలిపితనం ఉట్టిపడే పాత్రలు చాలా అద్భుతంగా చేస్తారు ఆవిడ. మీరు చూడండి, బాబు సినిమా కానీ జీవన జ్యోతి సినిమా కానీ ఆవిడ అందులో రెండు భిన్నమైన పాత్రలు పోషిస్తారు. జీవన జ్యోతిలో తల్లిగాను నటిస్తారు, కూతురుగా, కూతురే తర్వాత తల్లి అవుతుంది, ఆ తల్లికి మళ్ళీ కూతురు. అంటే యంగ్ ఏజ్లో ఉన్నటువంటి వాణిశ్రీ, ముసలైపోయినటువంటి వాణిశ్రీ, ఒక కొడుకు పోయాడన్న బాధతో పిచ్చిదైపోయిన వాణిశ్రీగా ఆవిడ అద్భుతమైన నటన మనం చూడొచ్చు. ఇట్లా ఏ పాత్రనైనా ఆవిడ అద్భుతంగా పోషించడం అనేది ఆవిడకే దక్కింది. సెకండ్ ఇన్నింగ్స్ యాక్చువల్గా ఆవిడ ఎందుకంటే 78 అంటే ఆవిడ పీక్ పీరియడ్ మనం చూస్తే మరపురాని కథ 67 నుంచి 79, 12 ఏళ్ళు. అంటే చిన్న చిన్న అంతకుముందు వరకు 65, 66లో నవగ్రహ పూజ, మహిమ, బంగారు తిమ్మరాజు ఇట్లాంటి సినిమాల్లో వేషాలు వేశారు, కానీ చెప్పుకోదగ్గ కాదు. మరపురాని కథ నుంచి ఆవిడ టర్నింగ్ పాయింట్ మనం అనుకుంటే ఆవిడ అనేక చిత్రాలు, ముఖ్యంగా కృష్ణరాజు గారి చిత్రంలో కృష్ణవేణి మనం చూస్తే మనకి చాలా అద్భుతమైన నటన వారు ప్రదర్శించారు. దాంట్లో శరపంజర రీమేక్, ఆవిడ గంగామంగ అనేటువంటి ఆ సీతావ గీతాన్ని తెలుగులో తీసినప్పుడు ద్విపాత్ర అభినయం చేశారు. తర్వాత మరో సినిమా ఇద్దరు అమ్మాయిలు, అది కూడా ఒక కన్నడ సినిమా రీమేక్, అందులో నటించారు ఆవిడ. దాంతోపాటుగా ఆవిడ మనం చూస్తే 72, 73, 74, అయితే 73, 74, 75, 3 సంవత్సరాలు వరుసగా ఆవిడకి ఫిలింఫేర్ అవార్డులు వచ్చాయి. జీవన జ్యోతి అందులో 75 అనుకుంటా, 72 ప్రేమ్ నగరు, తర్వాత జీవన్ తరంగ, ప్రేమ్ నగరు, జీవన్ తరంగాలు, జీవన జ్యోతి, 3 సంవత్సరాలు ఆవిడ ఫిలింఫేర్ ఉత్తమ నటిగా ఎంపికయ్యారు. సార్ మళ్ళీ ఆ గ్యాప్ తీసుకున్న తర్వాత ఒక స్టేజ్ ఆవిడ అంటారు, రెండు మాటలు ఆవిడ గొప్పగా చెప్తారు. ఒకటి ఏమిటంటే, నేను ఒక 6 నెలల పాటు, ఒక 8 నెలల పాటు ఒక సినిమాలో హీరోయిన్గా నటించినప్పుడు ఆ పాత్రలాగా నేను ప్రవర్తిస్తున్నాను అనేటువంటి అనుమానం నాకు కలిగింది. అప్పుడు నాకు కొంచెం భయం వేసేదిట, ఇదేమిటి ఇట్లా అయిపోతున్నాను నేను. స్లోగా అదొకటి. తర్వాత తర్వాత సినిమాల్లో కొంచెం హీరోయిన్కి ప్రాధాన్యత తగ్గుతోంది అని కూడా నేను గ్రహించాను. అప్పుడు నాకు తప్పుకుందాం అనిపించింది అన్నారు. ఎప్పుడైతే ఈ హీరోల స్టెప్పులు ఇవన్నీ, ముఖ్యంగా దసరా బుల్లోళ్ళలో ఆవిడ స్టెప్స్ అతిగా ఉన్నాయని ఆ రోజుల్లో విమర్శలు వచ్చిన దానికి ఆవిడ మాట్లాడతారు. అప్పటికి రాజేంద్ర ప్రసాద్ గారు జనబాహుల్యంలో మెప్పించడానికి ఆ స్టెప్స్ అలవాటు చేశారు. అలాగే బంగారు బాబులో చెంగావి చీర కట్టే అనేటువంటి పాటకి ఆవిడ ఒక కొత్త స్టైల్ ఆఫ్ హెయిర్ స్టైల్, అలాగే రెండు చీరలు కలిపి ఒకే చీరగా కుట్టించి ఆవిడ కట్టుకోవడం అంతా కొన్ని రకాల గిమ్మిక్స్ కూడా ఆవిడ చేశారు. ఎప్పుడైతే ఆవిడ తర్వాత కాలంలో ఈ అశ్లీలత పెరుగుతోంది, పాత్రకి ప్రాధాన్యత తగ్గుతుంది అన్నప్పుడు తగ్గించేశారు. తర్వాత తల్లి పాత్రలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆవిడకి సీతారత్నం గారు అబ్బాయి ఏమండి ఆవిడ వచ్చింది, ఈ సినిమాల్లోని పాత్రలు ఆవిడ కొంచెం అసంతృప్తికి గురి చేశాయి అని చెప్పి ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. తర్వాత ఆవిడ అత్తకు యముడు అమ్మాయికి మొగుడు సినిమాలో చిరంజీవి అత్తగా నటించారు 89లో. బొబ్బిలిరాజు చిత్రంలో వెంకటేష్కి ఆవిడ అత్తగా నటించారు. అల్లరల్లుడు చిత్రంలో నాగార్జునకి అత్తగా నటించారు. ఇలా కొన్ని తర్వాత కాలంలో ఆవిడ అత్తగాను తల్లిగాను నటించారు. ఏమైనప్పటికీ విచిత్రం ఏమిటంటే, అయితే 2004 తర్వాత ఆవిడ ఇంకా సినిమాల జోలికి రాలేదు. ఆవిడ పెద్ద అవార్డులు వచ్చాయంటే ఆవిడ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, నంది అవార్డులు, కలైమామని <clears throat> Tamil Nadu government ఇచ్చింది. అంతకుమించి ఆవిడ పెద్ద అవార్డులు ఏం లేవు. కానీ ఆవిడ ప్రేమ్ నగర్ ఎంత బాగా హిట్ అయిందంటే తమిళంలో కూడా ఆవిడే నటించారు. వసంత మాలిగై ఆ సినిమాలో అంత పేరు ఆవిడకి వచ్చింది. శివాజీ గణేష్తో, ఎంజీఆర్తో వీళ్ళందరితో కూడా కలిసి నటించారు. ప్రస్తుతం సినిమా రంగానికి దూరంగా ఉన్న ఆవిడ నటించిన చిత్రాలు చూస్తే మనిషి గారు ఇంత అద్భుతంగా నటించారు అని చెప్పి అర్థమవుతుంది. వారికి జన్మదిన శుభాకాంక్షలు. నమస్కారం.